FORETELLMEDIAకు స్వాగతం. ఈరోజు సండే బిగ్ బాస్ హౌస్లో జరగబోయేటటువంటి విశేషాల గురించి ఒకసారి చెప్పుకుందాము. ఈరోజు మిరాయి మూవీ ప్రమోషన్ కోసంగా మివా తేజ వీళ్ళందరూ కూడా స్టేజ్ మీదకి రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ టాస్క్లు కూడా కొన్ని చిన్న చిన్న టాస్కులు కూడా జరగడం జర జరుగుతూ ఉంటాయి. ఇంకా ఓనర్స్ బ్రేకింగ్ రూల్స్ వీటన్నింటి గురించి మళ్ళీ ఒకసారి మాట్లాడడం జరుగుతుంది. డీమాన్ పవన్కి సుమన్ శెట్టి, కళ్యాణ్ అండ్ ఫ్లోరా, మీరు అసలు హౌస్లో ఉన్నారా లేదా, మీరు మీ యొక్క గేమ్ ప్లేని ఇంప్రూవ్ చేసుకోవాలి అనేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది నాగార్జున గారు. అలాగే best and worst performer talks కూడా టాస్క్ కూడా జరుగుతుంది. ఎలిమినేషన్ టా ఆల్రెడీ అయిపోయింది. ఎలిమినేషన్ వచ్చేటప్పటికి షష్ఠి వర్మ ఈమె బజ్ ఇది కూడా ఇంటర్వ్యూ కూడా అయిపోయింది. శివాజీ గారు చేశారు బజ్ ఇంటర్వ్యూ వచ్చేటప్పటికి. ఇంకా పోతే పోతే ఈ షష్ఠి వర్మని ఆల్రెడీ వెళ్ళిపోవడం జరిగింది. హరీష్ నేను వెళ్ళిపోతాను అని అడుగుతాడు. మరి ఏం జరుగుతుందనేది చూడాల్సి ఉంటుంది. Bharani becomes the permanent owner. అంటే నిన్న మధ్యలో ఆపేశారు కదా, ఈయన ఓనర్స్ ఎవరు ఒక ఓనరు ఇదవుతారు అన్న దానికి అందరూ కలిసి భరణి గారిని ఎన్నుకోవడం జరుగుతుంది. He is the permanent owner అనమాట భరణి గారు. అలాగే లాస్ట్ ఎలిమినేషన్ రౌండ్లోకి వచ్చేటప్పటికి డీమాన్ పవన్ అండ్ సృష్టి వర్మ వీళ్ళిద్దరూ ఉంటారు. వీళ్ళిద్దరిలో నుంచి సృష్టి వర్మ వెళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా వీడియోస్ ఆల్రెడీ మీరు ప్రోమోలు చూసే ఉంటారు. ఆ బనానా వీడియో ఒకటి చూపించారు. అట్లాగే హరీష్ థమ్సప్ దొంగతనం చేశాడు కదా మాస్క్, ఆ థమ్సప్ దొంగతనం చేసింది కూడా చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత సుమన్ శెట్టి ఎప్పుడైతే సేవ్ అవుతాడో, సేవ్ అయిన టైంలో బాగా విజిల్స్, అప్రిసియేషన్స్ అంటే క్లాప్స్ ఇవన్నీ కూడా బాగా, అంటే మనకు అక్కడ ఆడియన్స్ ఉంటారు కదా, ఆడియన్స్ వైపు నుంచి చాలా బాగా జరిగింది. ఇకపోతే హరీష్ క్విట్ అయిపోతాడు షో నుంచి. అంటే షష్ఠి వర్మ ఎలిమినేట్ అయిపోతుంది, హరీష్ క్విట్ అయిపోతాడు. ఇవి ఈరోజు జరిగేటువంటి విశేషాలు. Please stay tune with FORETELLMEDIA to to know more information ముందుగానే తెలుసుకోవడానికి.